భారతదేశాన్ని ఒక ముస్లిం దేశంగా మార్చడమే మొగలలో పాలకుడైన ఔరంగజేబు కళ ఇందుకోసం ఎంతో మంది హిందూ రాజులను ఓడించి వారి రాజ్యాలలోని హిందూ ఆలయాలను నాశనం చేశాడు ప్రజలను కూడా బలవంతంగా ఇస్లాం మతంలోనికి హింసించి మరీ మార్చేసేవాడు ఇలా ఈ విధంగా భారతదేశంలోని చాలా ప్రాంతాలని ఔరంగజేబు తన గుప్పిట్లోకి తెచ్చుకుని తన కళను నెరవేర్చుకుంటున్న సమయంలో దక్షిణ ప్రాంతంలో మాత్రం కనీసంగా తన జెండాని కూడా పాతేందుకు ఔరంగజేబు భయపడిపోయాడు ఎందుకంటే ఆ మరాఠీ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంది మరెవరో కాదు ఛత్రపతి శివాజీ మహారాజ్ మొగల పాలకుల హవా భారతదేశంలో నడుస్తున్న సమయంలో హిందూ మతం పూర్తిగా దెబ్బతిని కనుమరుగవుతున్న సమయంలో మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన వీరుడు ఛత్రపతి శివాజీనే ఈయన పేరు వింటేనే బీజాపూర్ గోల్కొండ సుల్తానులు మొగలులకు ముచ్చమటలు పట్టేవి శివాజీ తన పరాక్రమంతో ఎందరో ముస్లిం దురాక్రమణదారులను వ్యతిరేకించి హిందూ మతాన్ని కాపాడారు అయినా కూడా తన రాజ్యంలో మాత్రం లౌకిక వాదాన్ని పాటించాడు అన్ని మతాల వారిని సమానంగా ఆదరించాడు అంతేకాదు ఇతర మతం నుంచి వచ్చి హిందువుగా మారిన వ్యక్తికి తన కూతురు ఇచ్చి వివాహం జరిపించాడు హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ కూడా ఇతర మతాలను వ్యతిరేకించలేదు అతని స్నేహితుల్లో కూడా చాలా మంది ముస్లింలు ఉన్నారు అంతేకాదు సైనిక వ్యవస్థలో కూడా ఎంతో మంది ముస్లింలకు సముచిత స్థానాన్ని కల్పించాడు ఇలా తన మరాఠీ సామ్రాజ్యాన్ని ఎంతో చక్కగా ప్రజలకు అండగా నిలబడి పాలిస్తున్న శివాజీ చివరికి పదహారు వందల ఎనభైలో అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు దాంతో అప్పటి వరకు భయపడిన ఔరంగజేబు గుండెల్లో భయం తొలగిపోయింది తన కలను నెరవేర్చుకునేందుకు అప్పటి వరకు అడ్డగా నిలిచిన శివాజీ శ్రమ తప్పిందని మంచి అవకాశం తనకు లభించిందని సంతోషపడ్డాడు కానీ శివాజీ మరణాంతరం కూడా ఔరంగజేబు ఏమాత్రం తన అడుగుని ముందుకు వేయలేకపోయాడు ఎందుకంటే శివాజీ కొడుకు రంగంలోకి దిగాడు కనుక అతనే శివాజీ పెద్ద కొడుకు ధర్మవీర్ శంభాజీ తండ్రికి తగిన గొప్ప సమరయోధుడు మొగలుల పాలకులకు చుక్కలు చూపించాడు మగులుల వలన ఏ ఒక్క హిందూ మహిళ ఏమాత్రం ఇబ్బంది పడినా సహించేవాడు కాదు హిందూ స్త్రీల మాన ప్రాణాలను కాపాడాడు శంభాజీ పరక్రమానికి ఔరంగజేబు సబ్దారులలో సేనాలలో ఏ ఒక్కరూ కూడా తలపడేందుకు ముందుకు రాలేదు ఇలా తన తండ్రి రాజ్యాన్ని ప్రజలను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న శంభాజీని ఎదురుగా వచ్చి కొట్టలేక వెనక నుంచి వచ్చి వెన్ను పోటు పొడిచారు ఇలా చేసేందుకు మొగలకు సహాయపడింది మరెవరో కాదు తన సొంత వారే దాంతో ఔరంగజేబు చేతులకు శంభాజీ బందీగా చిక్కడంతో ఘోరాతిఘోరంగా అవమానించి హింసించి చిత్రవదకు చేసి ముక్కల ముక్కలుగా నరికి చంపారు అసలు శంభాజీని మోసం చేసింది ఎవరు ఔరంగజేబుకు చిక్కేలా చేసింది ఎవరు ఎందుకని ఔరంగజేబు ఆ స్థాయిలో శంభాజీని హింసించి చంపాడు తండ్రి చనిపోయిన తదనంతరం నుంచి శంభాజీ జీవితం ఎలా గడిచింది అతను ఎలా ఎదిగాడు ఛత్రపతి శివాజీని గొప్ప మహారాజుగా ప్రపంచానికి పరిచయం చేసిన చరిత్రకారులు శంభాజీని మాత్రం ఎందుకు ప్రపంచానికి తెలియకుండా తెలివిగా సమాధి చేశారు ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియో తెలియజేస్తాను ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్ గా చేసి లైక్ చేయండి చాలు ఇదే మీ నుంచి నేను కోరుకునేది లేట్ వెళ్ళిపోదాం ఛత్రపతి శివాజీ మొదటి పుట్టిన కొడుకే శంభాజీ పదహారు వందల యాభై ఏడవ సంవత్సరంలో మే పద్నాలుగున పురంధర్ కోటలో శంభాజీ జన్మించారు వీరి పూర్తి పేరు శంభాజీ రాజే భోసలే శంభాజీ మహారాజు కేవలం తనకు రెండేళ్ల వయసులోనే తన తల్లిని కోల్పోయాడు తల్లి సాయిబాయి మరణానంతరం తన నానమ్మ జిజాబాయి శంభాజీని పోషించి పెద్దవాడిని చేసింది శంభాజీ ఎంత తెలివైన వాడంటే కేవలం తనకు పదమూడేళ్లు వచ్చేసరికి అన్ని విద్యల్లో ఆరితేరిపోయి పదమూడు సైతం నేర్చుకున్నాడు తనకు పద్నాలుగేళ్లు వచ్చేసరికి బుద్ధ నాయకి నాయకీ మరియు సతతక్ వంటి సంస్కృత గ్రంథాలను కూడా రాసేశాడు శంభాజీని అందరూ చవా అని పిలిచేవారు చవా అంటే మరాఠీలో పిల్ల అంటే సింహం యొక్క బిడ్డ అని అర్థం శంభాజీకి సుమారు తొమ్మిదేళ్ల వయసున్నప్పుడు తన తండ్రి శివాజీతో ఔరంగజేబు ఒకసారి కపట స్నేహాన్ని నటించి విందుకు రమ్మని ఆహ్వానించాడు దాంతో శివాజీ తన కొడుకు సంభాజీతో వెళ్లగా వీరిద్దరిని ఔరంగజేబు బంధించి జైల్లో పడవేశాడు తొమ్మిదేళ్ల వయసులో ఏ పిల్లవాడైనా భయపడేవాడు కానీ శంభాజీ మాత్రం తన ప్రాణం కంటే తండ్రి ఆశయమే ముఖ్యమనుకునేవాడు దాంతో కొద్ది రోజులు వేచి చూసి తండ్రి ఉపయంతో శత్రువుల కలను కప్పి శివాజీ సంభాజీ తప్పించుకున్నారు శంభాజీ తనకు కేవలం పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఆమీర్ ప్రాంత రాజును కలిసి రాజ్యపాలన ఎలా చేయాలో నేర్చుకున్నాడు తన పదేళ్ల వయసు నుంచి పొరుగు రాజ్యాల రాజులను కలుపుకోవడం స్టార్ట్ చేశాడు శివాజీకి మొత్తంగా ముగ్గురు భార్యలు వారే సాయిబాయి సోయరాబాయి మరియు పుత్రి శంభాజీ తల్లి సాయిబాయి తన చిన్నప్పుడే మరణించడంతో ఆ తర్వాత శివాజీ సోరాబాయిని పెళ్లి చేసుకున్నారు వీరికి ఒక కొడుకు పుట్టారు అతని పేరు రాజారాం శంభాజీకి తమ్ముడుగా రాజారాం ఉండగా చెల్లెలుగా షాకుబాయి అంబికాబాయి రానుభాయి జాదవ్ దీపాబాయి కమలాబాయి పాల్కర్ బాయి షెర్కే ఉన్నారు శంభాజీ పెరిగి పెద్దవాడవుతున్న సమయంలో శివాజీ రెండో భార్య సోయరాబాయి శంభాజీని ఎంతగానో ద్వేషించేది ఎందుకంటే శివాజీ తదనంతరం శంభాజీ రాజు అవ్వకూడదని తన కొడుకు రాజారామే రాజు అవ్వాలి అనేది ఆమె కోరిక ఈ కారణంగా తనకు అవకాశం దొరికినప్పుడల్లా శివాజీకి శంభాజీకి మధ్య విభేదాలను గొడవలను పెట్టేది ఈ కష్టాలను శంభాజీ ఎంతగానో తట్టుకున్నాడు కానీ సోయరాబాయి మాటల వల్ల చివరికి ఒకసారి శివాజీ మరియు అతని కుటుంబం అంతా శంభాజీని నమ్మలేదు అలాంటి పరిస్థితిలో ఒకసారి శివాజీ కోపంతో శంభాజీని శిక్షించగా శంభాజీ అక్కడి నుంచి తప్పించుకుని మొగుల వద్దకు వెళ్లి చేరాడు ఈ విషయాన్ని శివాజీ జీర్ణించుకోలేకపోయాడు ఎందుకంటే తన సొంత కొడుకే తనకు వ్యతిరేకంగా తన శత్రుల వద్దకు చేరాడు అని కానీ శంభాజీ వారి దగ్గర ఉన్నప్పుడు మొఘలలో హిందువుల పట్ల చూపిస్తున్న క్రూరత్వాన్ని అసమానతలను చూసి వెంటనే మొఘల వద్ద నుంచి తిరిగి వచ్చేసి తన తప్పును ఒప్పుకుని తండ్రి శివాజీని క్షమించమని కోరాడు దాంతో శివాజీ శంభాజీని క్షమించి మరలా దగ్గరకు తీసుకున్నాడు ఇలా శంభాజీ తన తండ్రి దగ్గరే ఉండి ఎన్నో యుద్ధ నైపుణ్యాలను పరిపాలనా పద్ధతులు నేర్చుకున్నాడు ఇక శంభాజీకి ఇరవై మూడేళ్ల వయసు ఉన్నప్పుడు అనగా పదహారు వందల ఎనభైలో తన తండ్రి ఛత్రపతి శివాజీ అనారోగ్యం కారణంగా మరణించారు శివాజీ మరణాంతరం ఆ రాజ్యాధికారం తన కొడుకు రావాలని శివాజీ రెండో బారీ ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ ఆశ నెరవేరలేదు ప్రజల ఇష్టానుసారంగా ఇక రాజ్యపాలన రాజ్యపాలను స్వీకరించాడు ఇక శివాజీ మరణించాక శంభాజీ రాజ్యాన్ని స్వీకరించాడు అనే విషయాన్ని తెలుసుకున్న ఔరంగజేబు ఏ మాత్రం లేట్ చేయకుండా ఇదే మరాఠీ సామ్రాజ్యాన్ని చేజిక్కించుకుని సమయంగా భావించి వెంటనే నాలుగు లక్షల జంతువులతో యాభై లక్షల సైన్యంతో దక్షిణ భారతదేశం వైపు ఉన్న రాజ్యాలను ఒక్కొక్కటిగా ఓడిస్తూ శంభాజీ రాజ్యం మీదకు యుద్ధానికి దిగాడు దాంతో శంభాజీ కోటను ముట్టడించి మొగలులు శంభాజీని ఓడించేందుకు ఐదు నెలల వరకు ప్రయత్నాలు చేసినప్పటికీ శంభాజీ చేతిలో వీరంతా ఓడిపోయారు ఇలా ఒకసారి కాదు మరలా ఔరంగజేబు ప్రయత్నించిన రెండోసారి మూడవసారి కూడా ఇదే జరిగింది శంభాజీ తన దగ్గర ఉన్న ఇరవై వేల సైన్యంతోనే ఔరంగజేబు ఎనిమిది లక్షల సైన్యాన్ని ధీటుగా ఓడించాడు ఆ తర్వాత ఔరంగజేబు పోర్చుగీస్ వారి సహాయం అడిగినప్పుడు కూడా ఓడించాడు ఇక చివరికి ఔరంగజేదే లేక ఈ మరాఠ రాజ్యాలపై వదులుకున్నాడు శంభాజీ తన పరిపాలనా కాలంలో ప్రజల్ని సొంత బిడ్డల లాగా ఏ కష్టం రాకుండా చూసుకున్నాడు మొగలుల ఒత్తిడి వలన బలవంతంగా హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోనికి మారిన ప్రజలను తిరిగి మరలా వారి ఇష్ట మతంలోకి మారేందుకు శంభాజీ ఎంతగానో సహాయపడ్డాడు ఇందుకోసం ఒక ప్రత్యేక శాఖను కూడా ఏర్పాటు చేశాడు హసూల్ గ్రామంలో కులకర్ణి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతన్ని మొఘలు బలవంతంగా ముస్లిం గా మార్చారు దాంతో కొంతకాలం తర్వాత అతను తిరిగి హిందూ మతంలోనికి రావడానికి ప్రయత్నించగా ఆ గ్రామంలోని మిగతా బ్రాహ్మణులు నిరాకరించారు ఎందుకంటే ఇతను అపవిత్రుడైనట్లుగా వారు భావించారు దాంతో ఆ బ్రాహ్మణుడు వెళ్లి సంబాజీ మహారాజును ఆశ్రయించగా సంబాజీ అతనికి మత మార్పిడి మరియు ఆచారాలను నిర్వహించి తిరిగి వారిలో కలిపాడు ఇలా ఈ విధంగా ఎందరో ప్రజలను తిరిగి తమ మతంలోనికి రావడంలో సహాయపడ్డాడు శంభాజీ తన రాజ్యాన్ని పరిపాలించడం ప్రారంభమై కేవలం తొమ్మిది గడిచాక ఈలోపే శంభాజీ అంటే గిట్టని వారసత్వ కలహాల కారణంగా రహస్యంగా వెళ్లి శంభాజీ శత్రువైన ఔరంగజేబుకు సహకరించారు చరిత్రకారులు తెలుపుతున్నది ఏమిటంటే శంభాజీ భార్య యొక్క సోదరుడు షిర్కే తను అడిగిన పదవిని శంభాజీ తనకు ఇవ్వలేదని శంభాజీపై పగబట్టి ఔరంగజేబుకు సహాయం చేశాడని తెలుపుతున్నారు శంభాజీ మహారాజు తరచుగా ప్రయాణం చేసే ఒక రహస్య మార్గం యొక్క దారి అనేది ఔరంగజేబుకు గనోజీ తెలపడంతో ఒకరోజు శత్రువుల చేతికి శంభాజీ ఒంటరిగా పట్టుబడ్డాడు ఇస్లాం మతంలోనికి మారితే శంభాజీని వదిలేస్తానని ప్రాణభిక్ష కల్పిస్తానని ఔరంగజేబు శంభాజీకి ఆదేశాలు పంపాడు కానీ తన తండ్రి అడుగుజాడల్లోనే హిందూ స్వరాజ్యం కోసం తప్పించే శంభాజీ మతం మారి తన ప్రాణాలను కాపాడుకోవాలని అనుకోలేదు దాంతో ఔరంగజేబు ఆదేశాన్ని తిరస్కరించాడు మరాఠీ సామ్రాజ్య వారసుడు ఛత్రపతి శివాజీ కొడుకు అయిన సంభాజీని బంధించాము అనే సంతోషంతో మొగలులంతా సంబరాలు జరుపుకున్నారు ఒక పెద్ద లాగానే ఉత్సవాలు జరుపుకున్నారు బంధించిన సంభాజీని వీధుల్లో ఎగతలు చేస్తూ తిప్పారు కొందరు మొగలు అయితే అవమానపరిచేందుకు సంభాజీ ముఖాలపై ఉమ్ము కూడా వేశారు సంభాజీని ఈ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానించారు సంభాజీని ఒంటిలకు కట్టివేసి రాళ్లు పేడని అతని మీదకు ప్రజలతో విసిరించి అవమానపరిచారు చివరిగా ఔరంగజేబు మూడు షరతుల్ని అంగీకరిస్తే శంభాజీకి ప్రాణభిక్ష పెడతానని ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు ఆ మూడు షరతులు ఏమిటంటే మొదటిది శంభాజీ ఔరంగజేబుని అతి శక్తివంతమైన రాజుగా ఒప్పుకోవాలి రెండు శంభాజీ తన సామ్రాజ్యాన్ని సంపదలు అన్నింటినీ మొఘల రాజులకి చేయాలి మూడు శంభాజీ తన హిందూ మతాన్ని వదిలివేసి ఇస్లాం స్వీకరించాలి ఈ మూడు షరతులకు అంగీకరిస్తే వదిలేస్తానని శంభాజీకి ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు కానీ శంభాజీ ప్రాణాలను వదిలేందుకైనా సిద్ధపడతాను కానీ ఈ షరతులకు తెగించి చెప్పాడు దాంతో శంభాజీ సంబాజీ అనచాలని భావించి అతని గాయాలపైన ఉప్పు మొక్కలను చల్లారు కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టివేసి పూర్తిగా నిర్బంధించి ఔరంగజేబు కాళ్ళ మీద పడేశారు సంభాజీ నాలుగును కత్తిరించి దాన్ని కుక్కలకు ఆహారంగా వేశారు అయినా కూడా శంభాజీ కళలో ధైర్యం గర్వం ఏమాత్రం తగ్గకపోవడంతో అతని కనుగుట్లను పొడిచి బయటకు పీకారు ఇలా రోజుకు అవయవాన్ని నాశనం చేస్తూ ఇస్లాం మారితే వదిలేస్తామని ఘోరంగా హింసించారు కొంతమంది చేత శంభాజీ ముఖం మీద వచ్చన కూడా పోయించారని చెబుతున్నారు ఇలా ఈ విధంగా మొత్తంగా రోజులు నరకం చూపించారు అతని చేతికి కాలవేలకు గోర్లను బలవంతంగా పీకారు కుండగానే చర్మాన్ని ఒలిచారు బాగా చేసిన ఇనప కడ్డీలను శరీరంలో చాలా చోట్ల గుచ్చారు ప్రతిరోజు ఈ మూడు శరతులు అంగీకరించమని అడిగేవారు కానీ ఏది ఏమైనా సంబాజీ సమాధానం ఒక్కటే దాంతో రోజుకు ఒకవేళ చొప్పున కత్తిరించేశారు కానీ శంభాజీ శరీరాన్ని నలగొట్టినా కూడా అతని మాత్రం ఔరంగజేబు ఏ మాత్రం చెరపలేకపోయాడు దాంతో చివరికి ఔరంగజేబు కోపం పరాకాష్ఠకు సంభాజీ తలన పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున నరికి వేయించాడు ఆ తర్వాత శంభాజీ శరీరాన్ని ముక్కల ముక్కలుగా నరికి తులాపూర్ కుక్కలకు తెంపించారని కొందరు పూణే సమీపంలో తులాపూర్ వద్ద బీమా నదులు పడవేశారని మరికొందరు తెలుపుతున్నారు అలాగే మరాఠీ ప్రజల్లో మొఘల రాజులంటే భయం కలగాలి అని శంభాజీ తలను ప్రజల ముందు మహారాష్ట్రలోని చేరస్థలంపై ఉంచారని తెలుపుతున్నారు శంభాజీ ప్రాణం పోయి ఆఖరి క్షణాల్లో కూడా తన ఇష్టదైవమైన పరమశివుని జపం చేస్తూ ప్రాణాలను వదిలాడు కొందరు తెలుపుతున్నది ఏమిటంటే శంభాజీ శరీరాన్ని ముక్కల ముక్కలుగా కోసి నదిలో పడవేశాక అక్కడి గ్రామస్తులు వచ్చి వాటిని సేకరించి శంభాజీ శరీరాన్ని కుట్టి అంతిమ సంస్కారం చేశారని ఆ స్థలంలోనే నేడు భవ్యమైన స్మారకం నిర్మించారని తెలుపుతున్నారు ఇలా ఈ విధంగా శంభాజీ మహారాజు హిందూ మతం కోసం తన ప్రాణాలను అర్పించి వీర మరణం పొందారు కానీ చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే ఇంత గొప్ప ఈ వీరుడు కాదని చరిత్రలో లేకుండా ఎవరికి వీరి గురించి తెలియకుండా కొందరు సంభాజీ చరిత్రను సమాధి చేసేశారు ఈ రోజుకి సంభాజీ మహారాజ్ ఎవరు అనేది చాలా మందికి తెలియకపోవడం బాధాకరం సో ఇది ఫ్రెండ్స్ ఈ గొప్ప వీరుల జీవిత కదా ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు